Hi friends, welcome back to my channel. Megha Sandesam సీరియల్లో టుడే ఏం జరిగిందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. భూమి ఇక శోభాచంద్ర ఫోటో చూస్తూ, అమ్మా నేనే నీ బిడ్డనా, నేను నీ రక్తాన్నా, నువ్వే నేనా, ఈ సంతోషాన్ని ఎవరితో పంచుకోవాలో నాకు తెలియట్లేదు. నీ నాట్యాన్ని నాకు వారసత్వంగా ఇచ్చావా, నా గురువే నా తల్ల, నీ ముందు నేను నేర్చుకున్న నాట్యం చేసి చూపిస్తా అని చాలా హ్యాపీగా భూమి రోడ్డు మీదే చాలా సంతోషంగా వాళ్ళ అమ్మని తలుచుకుంటూ నాట్యం చేస్తూ ఉండగా అంతలో కొంతమంది పిల్లలు నాట్యం చేయడానికి డ్రెస్సులు వేసుకొని కారులో వెళ్తూ ఇక భూమి నాట్యం చేయడం చూసి కారు ఆపేసి కారు దిగి వచ్చి భూమితో కలిసి వాళ్ళు కూడా నాట్యం చేస్తూ ఉంటారు. అంతలో ఒకతను అక్కడ కర్చీఫ్ వేయటంతో భూమి నాట్యం మెచ్చుకొని అందరూ కొంతమంది డబ్బులు వేస్తూ ఉంటారు. అంతలో అటుగా కారులో గగన్ వెళ్తూ ఇక భూమిని చూసి ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ దగ్గరకు వచ్చి, ఏ ఏం చేస్తున్నావు ఇక్కడ, పద ఇంటికి వెళ్దాం అని పిలుస్తూ ఉంటాడు. నేను ఎవరి గురించి తెలుసుకుందామని ఇక్కడికి వచ్చానో వాళ్ళ గురించి తెలిసింది, అదిగో శోభచంద్ర ఆవిడే మా అమ్మ అని భూమి చూపిస్తూ ఉంటుంది. కానీ గగన్ మాత్రం, ఏంటి నువ్వు మాట్లాడేది, ఇన్ని రోజులు నీ గురువు అన్నావు, ఇప్పుడేమో ఏకంగా మీ అమ్మే అంటున్నావా, అందరూ మనల్ని చూస్తున్నారు, ముందు ఇంటికి వెళ్దాం పదా అని భూమి లాక్కొని ఇంటికి తీసుకుని వెళ్తాడు. భూమి మాత్రం చాలా సంతోషంగా లోపలికి వెళ్తూ ఉండగా ఇక గగన్ అమ్మా అమ్మా అని గగన్ పిలుస్తూ లోపలికి రాగానే ఇక శారద భూమిని చూసి, ఏంటమ్మా భూమి, ఇన్ని గొడవలైన తర్వాత కూడా మళ్ళీ ఆ ఇంటికే వెళ్ళావా, ఎందుకమ్మా అని అడుగుతుండగా ఈ గగన్ వచ్చి, అమ్మా ముందు ఇంట్లో డబ్బులు ఎంత ఉంటే అంత తీసుకురా అని చెప్తూ ఉంటాడు. నేను భూమిని అడుగుతుంటే నువ్వేంట్రా డబ్బులు అంటావు అని అంటూ ఉండగా, నువ్వు ముందెళ్ళి డబ్బులు తీసుకురమ్మా అని చెప్పడంతో శారద లోపలికి వెళ్తూ ఉండగా ఇక పూరిని పిలిచి, నీ దగ్గర డబ్బులు ఎంతున్నాయి అని గగన్ అడుగుతూ ఉంటాడు. అకౌంట్ లో అని పూరి అంటుంటే, అకౌంట్ లో కాదు, ఇంట్లో క్యాష్ నీ దగ్గర ఎంత ఉంటే అంత తీసుకురా పో, చిల్లరతో కలిపి మొత్తం తీసుకురా పో అని చెప్తూ ఉండగా పూరి ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక పో అని మళ్ళీ మళ్ళీ గగన్ అంటూ ఉండటంతో పూరి లోపలికి వెళ్తూ ఉండగా అంతలో పని మనిషి, బాబుగారు నా దగ్గర కూడా కొంత డబ్బుంది అని చెప్పడంతో, అయితే ఆ టేబుల్ మీద పెట్టు అని చెప్తూ ఉంటాడు. ఇక శారద, పూరి, పని మనిషి అందరూ కూడా టేబుల్ మీద డబ్బులు పెడతారు. ఇక గగన్, ఇదిగో చూడు ఆ డబ్బులన్నీ తీసుకో, సరిపోలేదంటే నన్ను అడుగు, బ్యాంకు నుంచి నేను తెప్పించి ఇస్తాను, జీతం సరిపోలేదు అంటే అడగొచ్చు కదా, వచ్చే నెల నుంచి నీ జీతం డబుల్ చేస్తున్నాను, ఇంకొకసారి ఆ డబ్బుల కోసం రోడ్లో డాన్స్ చేసి నా పరువు తీగు అని గగన్ భూమికి చెప్తూ ఉండగా ఇక భూమి ఆశ్చర్యపోతూ డబ్బుల కోసం డాన్స్ చేయడం ఏంటి అని అడుగుతూ ఉండగా శారద కూడా అవునరా అని అడుగుతూ ఉండగా, అవునమ్మా రోడ్లో తను డాన్స్ చేస్తుంటే జనాలు డబ్బులు ఇస్తున్నారు, అది చూసి నాకు తల కొట్టేసినట్టయిపోయింది అని గగన్ అంటూ ఉండగా, డబ్బుల కోసం అలాంటి పని చేయడం ఏంటి భూమి అని పూరి అంటుంది. నన్ను అడిగినా నేను ఇచ్చేదాన్ని కదమ్మా అని శారద అడుగుతూ ఉండగా, మీ అబ్బాయి ఏదో చెప్తుంటే మీరు నమ్ముతున్నారేంటంటే అని భూమి అంటుంది. నా కళ్ళారా చూశాను, ఇంకా నన్ను కవర్ చేయాలని చూడకు అని గగన్ అంటాడు. ఎలా కనిపిస్తున్నాను నీకు అని అంటూ శోభాచంద్ర గారి ఫోటో దారిలో ఉంది, అది చూసి డాన్స్ చేశాను, దానికి మీరు ఫీల్ అయితే ఎలా అని భూమి చెప్తూ ఉండగా, అవునా అని అంటూ, రే గగన్ ఆ శోభాచంద్ర గారు వీళ్ళ గురువులా ఫీల్ అవుతుంది కదా, అందుకనే డాన్స్ చేసిందంట్లే అని శారద చెప్తూ ఉండగా, నిన్నటి వరకు గురువు అంది, ఇప్పుడు మా అమ్మ అంటుంది అని గగన్ చెప్తూ ఉండగా, ఇక శారద ఆశ్చర్యపోతూ అమ్మా అని అడుగుతూ ఉండగా, అవునంటే మా అమ్మే, నాకు ఈ రోజే తెలిసింది అని భూమి చెప్తూ ఉండగా, ఇక శారద మాత్రం భూమిని తలపట్టుకొని అటు ఇటు చూస్తూ, భూమి కింద ఏమైనా పడ్డావా అని అడుగుతూ ఉండగా, లేదంటే ఎందుకు అలా అడిగారు అని భూమి అంటుంది. అలాంటిదేమీ లేకుండానే అలా అనిపించింది ఏంటి, బాగానే ఉంది కదరా, ఎందుకైనా మంచిది ఒకసారి హాస్పిటల్ తీసుకెళ్ళు అని శారద అంటుంది. అంటే నేను చెప్పేది నమ్మరా అని భూమి అడుగుతూ ఉండగా, నమ్ముతున్నానమ్మా, ఎందుకైనా మంచిది ఒకసారి గగన్తో హాస్పిటల్ వెళ్ళు అని శారద చెప్తూ ఉండగా, మీరు నమ్మలేదు కదా, త్వరలోనే మీకే అర్థమవుతుంది, అప్పుడు నేను చెప్పేది నిజమో లేదో మీకే తెలుస్తుందిలే అని అంటూ ఇక భూమి చాలా కోపంగా లోపలికి వెళ్తూ ఉండగా, బంగారం లాంటి పిల్లకి ఏమైందిరా అని శారద అడుగుతుండగా, నాకు అదే అర్థం కావట్లేదమ్మా అని గగన్ అంటూ ఉంటాడు. ఇక భూమి మాత్రం లోపలికి వెళ్లి, శోభాచంద్ర గారు మా అమ్మ అంటే ఆంటీయే నమ్మట్లేదు, మరి ఆ ఇంట్లో ఉన్న మా నాన్న మిగతా వాళ్ళు నమ్ముతారా? నమ్మించడానికి నా దగ్గర ఏం ఆధారం ఉంది? ఉన్న ఆధారాలు శాల్వా గజ్జలు అపూర్వ దగ్గర ఉండిపోయాయే, మరి నేనే శోభాచంద్ర గారి కూతుర్ని అని చెప్పడానికి నా దగ్గర ఏ సాక్ష్యం ఉంది అని నాగాన్ తలుచుకుంటూ, నేనెవరో చెప్పగలిగేది అతనే అని వెంటనే హాస్పిటల్ వెళ్లి అతను ఐసీలో ఉన్నాడని తెలుసుకుని ఇక ఐసీ దగ్గరికి వెళ్లి వెయిట్ చేస్తూ ఉండగా అంతలో లోపల నుంచి సిస్టర్ వచ్చి ఇక్కడ పేషెంట్ తాలూకు ఎవరు అని అడగగానే నేనేనండి అని భూమి అంటుంది. ఇవి పేషెంట్ తాలూకు వస్తువులు అని అతని వస్తువులన్నీ కూడా భూమి చేతికి చేసి సిస్టర్ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక నాగా మాత్రం స్పృహలో రాకుండా అలాగే ఐసీలో అచేతన స్థితిలో పడి ఉంటాడు. అంతలో డాక్టర్ బయటికి రావడంతో, డాక్టర్ గారు అతను ఇప్పుడు ఎలా ఉన్నాడండి అని భూమి అడుగుతుండగా, అతనికి తలకి బాగా గాయమైంది, బ్లడ్ చాలా పోయింది అని డాక్టర్ చెప్తూ ఉండగా, అంటే ఇప్పుడు అతనికి అని భూమి అడుగుతూ ఉంటుంది. అతని ప్రాణానికి ఏమీ ప్రమాదం లేదు అని డాక్టర్ చెప్పడంతో, అయితే అతన్ని నేను ఇంటికి తీసుకువెళ్ళొచ్చా అని భూమి అడుగుతూ ఉండగా, ఇంటికి తీసుకెళ్తారా అని డాక్టర్ అడుగుతూ ఉంటారు. అవును డాక్టర్ గారు, నిన్నటి వరకు నేనెవరో నాకు తెలియదు, నేనెవరో నా వాళ్ళెవరో తెలిసింది అతనికే, అతను స్పృహలోకి వస్తే అతని చేతే చెప్పించాలి అని భూమి అంటుంది. చెప్పాలి కదమ్మా, చెప్పడానికి అతను మాట్లాడే కండిషన్ లో ఉండాలి కదమ్మా అని అంటూ ఉండగా, ఏం డాక్టర్ గారు అతను మాట్లాడలేరా అని భూమి అడుగుతూ ఉండగా, అతను కోమాలో ఉన్నారమ్మా, ఎలా మాట్లాడతారు అని చెప్పడంతో ఇక భూమి షాక్ అయిపోతూ, కోమాలోనా, అయితే కళ్ళు తెరవరా, ఇక మాట్లాడలేరా అని అడుగుతూ ఉండగా, టైం పడుతుందమ్మా అని చెప్పగానే, ఎన్ని రోజులు అని భూమి అడుగుతుంది. ఎన్ని రోజులని చెప్పలేవమ్మా అని చెప్పగానే, డాక్టర్ గారు అలా మాట్లాడకండి, అతను కళ్ళు తెరవాలి, మాట్లాడాలి, అతను చెప్పే వరకు నేనెవరో నాకు తెలీదు, కానీ ఇప్పుడు నేనెవరో నాకు మాత్రమే తెలుసు, ప్రపంచానికి నా వాళ్ళకి చెప్పగలిగేది అతను ఒక్కడే, ఎలాగైనా స్పృహలో వచ్చేలా చేయండి ప్లీజ్ డాక్టర్ గారు అని భూమి ప్రాధేయపడుతూ ఉండగా, చూడమ్మా జ్వరమో తలనొప్పి అయితే మేము చెప్పగలం, కానీ అతను కోమాలో ఉన్నాడు, మేమేం చెప్పలేం అని డాక్టర్ అంటూ ఉంటారు. డాక్టర్ గారు నేనెవరో నా వాళ్ళందరికీ చెప్పగలిగేది అతను ఒక్కడే అని భూమి అంటుంది. నీ బాధ నాకు అర్థమైందమ్మా, కానీ మా ప్రయత్నం మేము చేస్తాం, కానీ అతన్ని కోమాలోంచి బయటికి తేవాలంటే ట్రీట్మెంట్ కి ఖర్చు అవుతుందమ్మా అని చెప్పగానే ఎంత అవుతుంది అని భూమి అడుగుతూ ఉంటుంది. ముందుగా ఒక రెండు లక్షలు డిపాజిట్ చేయమ్మా అని చెప్పగానే రెండు లక్షల అని భూమి ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఏమా అరేంజ్ చేయగలవు కదా అని డాక్టర్ అడుగుతూ ఉండగా నేనెవరో తెలుసుకోవాలంటే కూడా ఖర్చు అవుతుందన్నమాట అని మనసులో అనుకుంటూ అలాగే డాక్టర్ గారు ఏదో విధంగా డబ్బు డిపాజిట్ చేస్తాను అని భూమి చెప్పడంతో ఇక డాక్టర్ అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. ఇక భూమి ఇప్పటికిప్పుడు ఉన్న ఫలంగా ఈ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకురావాలి, ట్రీట్మెంట్ ఎలా చేయించాలి, ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదు అని భూమి అక్కడే కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ కి శారద టిఫిన్ వడ్డిస్తూ ఉండగా ఇల్లంతా చూశానమ్మా, భూమి ఎక్కడా లేదు అని పూర్ణి అక్కడికి వచ్చి చెప్తూ ఉండగా ఉండదు, నేను చెప్పాను కదా ఈ మధ్య ఆ తైతక్క ఇంట్లో ఉండటం కన్నా బయట ఉండటమే ఎక్కువైపోయింది అని గగన్ అరుస్తూ ఉండగా కొంపతీసి మళ్ళీ ఆ ఇంటికి ఏమైనా వెళ్ళుంటుందా అని శారద అంటూ ఉండగా వెళ్ళే ఉంటుంది, కొత్తగా శోభచంద్ర గారు మా అమ్మ అని అంటుంది కదా అని గగన్ అంటూ ఉండగా ఒకవేళ నిజంగా ఆ ఇంటికి వెళ్తే ఆ అపూర్వతో చాలా పెద్ద గొడవ అవుతుందిరా అని శారద అంటూ ఉండగానే అంతలో అక్కడికి చరణ్ వచ్చి హలో సోదరా అని పిలుస్తూ ఉండగా రే చరణ్ రారా వచ్చి కూర్చో, నీకు అన్నం పెడతాను అని శారద చెప్తూ ఉండగా అంత మర్యాదలు ఏమీ అవసరం లేదులేమ్మా అని పూర్ణి అంటూ ఉంటుంది. అంతలో గగన్ ఏ పూరి ఏంటా మాటలు అని అరుస్తూ ఉంటాడు. మా ఇద్దరికి ఇది రోజు ఉండేదేలే సోదరా, అవును భూమి ఎక్కడ కనిపించట్లేదు అని చరణ్ అడుగుతూ ఉంటాడు. ఇంట్లో లేదని మాకు ఇప్పుడే తెలిసిందిరా అని శారద అంటుంది. అవును సోదరా, భూమి కనపడట్లేదని చాలా కంగారు పడ్డావు కదా, ఏమైంది అని చరణ్ అడుగుతూ ఉంటాడు. భూమిని రౌడీలు ఎవరో తీసుకెళ్లారా, వాళ్ళ నుంచి కాపాడి తీసుకొస్తుంటే కారులో కామ్గా ఉండకుండా మేడం గారు దారిలో అని చెప్తూ ఇక అలా చరణ్ వైపు చూడగా చరణ్ తన చేతుల్ని వెనక దాచుకుని ఉంటాడు. ఇక దాంతో గగన్ రే ఏమైందిరా చేతులకి, ఏం దాచిపెడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఏం లేదు అని చరణ్ చెప్తున్నా కూడా గగన్ ఏమైంది తీసి చూపి, ఏం దాచిపెడుతున్నావు అని బలవంతంగా చేతిని తీసి చూడగానే చరణ్ చేతికి కట్లు ఉంటాయి. ఇక దాంతో గగన్ శారద ఇద్దరు కంగారు పడుతూ అయ్యో ఏమైందిరా చేతికి, ఎక్కడైనా పడ్డావా అని అడుగుతుండగా అదేం లేదు అని చరణ్ అంటాడు. పడిన దెబ్బ అయితే వాడంత దాచిపెట్టాల్సిన అవసరం లేదు అని అంటూ చెర్రీ చెప్పరా ఏం జరిగింది అని గగన్ అడుగుతూ ఉంటాడు. కానీ చరణ్ చెప్పకపోవడంతో ఏం జరిగిందో చెప్పవా, ఈ అన్నయ్య దగ్గర దాస్తావా అని గగన్ అనటంతో చెప్తానన్నయ్య, అసలు ఏం జరిగిందంటే నాన్నని ఆ ఇంట్లోంచి కదలకుండా కట్టేయాలని చూసింది అని అపూర్వ కృష్ణప్రసాద్ని హారతి మీద ప్రమాణం చేయమనటంతో ఇక చెర్రీ ఆ ప్రమాణాన్ని ఆపడానికి తన వేల్ని కావాలని ఫ్యాన్లో పెట్టుకుని నలగేసుకుంటాడు. ఇక అలా జరిగిన విషయాన్ని చరణ్ చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాట విన్న గగన్ ఆయన ప్రమాణం చేయకుండా ఆపాలని నువ్వు ఇంత రిస్క్ చేయాలా, ఎందుకురా ఇంత పిచ్చి పని చేసావు అని అరుస్తూ ఉండగా నాన్న ఆ ప్రమాణం చేస్తే ఇక మన రెండు కుటుంబాలు ఎప్పటికీ కలవు, కలవకుండా చేయాలని అత్తయ్య ఆ ప్రమాణం చేయించాలని చూస్తుంది అని చరణ్ అంటూ ఉండగా ప్రమాణం చేయనంత మాత్రాన రెండు కుటుంబాలు ఒకటవుతాయని అనుకుంటున్నావా, ఈ విషయంలో ఎప్పటికీ నా నిర్ణయం ఇలాగే ఉంటుంది అని గగన్ చెప్తూ ఉండగా మారదు అనేది నీ నమ్మకం నీది, మారుతుంది అన్న ఆశ నాది అని చరణ్ అంటూ ఉండగా ఈ ఒక్క విషయంలో నీ నిర్ణయం నీది, సర్లే అవన్నీ వదిలేసి వచ్చి భోంచే అని చెప్పడంతో ఇక చరణ్ కూడా వచ్చి భోజనాన్ని కూర్చోగానే శారద భోజనం వడ్డిస్తుంది. తినరా అని గగన్ చెప్పడంతో తన కుడి చేతికే కట్టు ఉండటం వల్ల చరణ్ పెద్దమ్మ తినిపించమని అడుగుతుండగా నేను తినిపిస్తాలేమ్మా అని చెప్పేసి గగనే స్వయంగా తన తమ్ముడు చరణ్కి తినిపిస్తూ ఉండగా పూరి చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. దాంతో చరణ్ పూరిని ఎక్కిరిస్తూ గగన పెట్టే గోరుముద్దలు తింటూ ఉంటాడు. శారద మాత్రం వాళ్ళిద్దరిని చూసి చాలా సంతోషపడుతూ ఉంటుంది.